డయాబెటిక్ రెటినోపతికి ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ముఖ్యంగా డయాబెటిక్ రెటినోపతిలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే నిర్లక్ష్యం వదిలేయాలి. డయాబెటిక్ రెటినోపతి ఎవరికన్నా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది యంగ్ పేషెంట్స్లో కూడా ఇరవై ఏళ్ళ వాళ్ళకు కూడా డయాబెటిక్ రెటినోపతి వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటీస్ బాగా కంట్రోల్లో ఉంటే రాదు అన్న అపోహలు మాత్రం ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో డయాబెటిక్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. షుగర్ కంట్రోల్ బాగుంటే డెఫినెట్గా రిజల్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం లేజర్ చేసినా ఇంజెక్షన్ చేసినా దాని ఎఫెక్ట్ కంప్లీట్గా రావాలంటే షుగర్ కంట్రోల్ చాలా చాలా బాగుండాలి. షుగర్ కంట్రోల్ అంటే ఏంటి అంటే మనం డైలీ చెక్ చేసుకుంటారు చాలామంది గ్లూకోమీటర్ పెట్టి, ఈరోజు నాకు వంద ఉంది, నూట ఇరవై ఉంది, తినిన తర్వాత రెండు వందల లోపలే ఉంది అనుకుంటారు, నా కంట్రోల్ ఉంది అని కూడా చెప్తారు. కానీ అది కూడా ఒక అపోహ. హెచ్బిఏవన్సీ అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది. అట్లీస్ట్ మంత్లీ వన్స్ కానీ టూ మంత్లీ కానీ ఆ హెచ్బిఏవన్సీ టెస్ట్ చేయించుకోవాలి. సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ లోపల ఉంటే కంట్రోల్ బాగున్నట్టు, సెవెన్ టు ఎయిట్ ఉంటే మోడరేట్గా బెటర్గా ఉన్నట్టు, ఎయిట్ కన్నా ఎక్కువ ఉంటే డెఫినెట్గా మీ కంట్రోల్ బాగాలేనట్టు. ఒకరోజు బ్లడ్ రిపోర్ట్స్ నార్మల్ వచ్చినంత మాత్రాన మీ కంట్రోల్ బాగున్నట్టు కాదు. సో డెఫినెట్గా హెచ్బిఏవన్సీ టెస్ట్ నెలకు కానీ రెండు నెలలకు కానీ చేయించుకోవాలి. ఎప్పుడైతే హెచ్బిఏవన్సీ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయో మీ డయాబెటిక్ రెటినోపతి కూడా బాగా కంట్రోల్లో ఉంటుంది. ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చాలామందికి డయాబెటీస్తో పాటు షుగర్ ఉండే అవకా బీ బీపీ ఉండే అవకాశం ఉంటుంది, అట్లే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో అవన్నిటికి కూడా చెక్ చేయించుకోవాలి, వాటికి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే ట్రీట్ చేస్తామో అప్పుడే డయాబెటీస్ గల కాంప్లికేషన్స్ తగ్గుతాయి, డయాబెటిక్ రెటినోపతి వచ్చే ఛాన్స్ తగ్గుతుంది. ఒకవేళ వచ్చినప్పటికి కూడా దానికి ఏదైతే ఇంజెక్షన్ లేజర్ చేస్తామో దాని ట్రీట్మెంట్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.